Hi friends, welcome to my channel. Friends, మా ఊరికైతే మళ్ళీ వంక వచ్చింది అనుకోకుండా. నిన్న మొన్న 2 రోజులు ఫుల్ వర్షాలు వచ్చి, ఫుల్గా ఎండలు వచ్చాయి. ఎండలు వచ్చాయి కదా, ఇంకేం వర్షం వస్తుంది అనుకున్నాము. బట్ రాత్రి రాత్రికి ఫుల్ వాన, బీభత్సమైన వాన. ఎందుకంటే మేమైతే ఇంట్లో ఉంటున్నాం కాబట్టి అసలు వాన వచ్చిందనే విషయం కూడా తెలీదు. అలాంటిది ఉదయాన్నే వచ్చి చూసేసరికి వాన వచ్చింది. సరేలే ఏమాత్రం వచ్చింటదిలే అనుకుంటే వంకలు వచ్చి చూడండి ఎంత వంకనో. లాస్ట్ టైం వచ్చిన వంక మాత్రమే సేమ్ అదే వంక మాత్రమే వచ్చింది వంక. ఇదే ఫ్రెండ్స్, మాకైతే మళ్ళీ వర్షం వచ్చిందో, మళ్ళీ వంక వచ్చిందో. ఫుల్ హ్యాపీ, ఫుల్ ఖుషి. మా ఊరి వంక ఇది. ఇక్కడ ఈ వంక అయితే మా ఈ చుట్టుపక్కల ఏడు ఊర్లు ఉన్నాయి. 7 ఊర్ల కలిపి ఈ ఒక్కటే వంక ఫ్రెండ్స్. ఇది మెయిన్ మా ఊరి దగ్గరలోనే ఉంది వంక. ఇది అంతా జస్ట్ ఒక 100 మీటర్లు అంతే మాకు ఈ వంకకు. ఈ వంక ఇంకా బీభత్సంగా వచ్చిందంటే మా ఊరు పట్టుకోమడమే అంతే. ఏదైనా లక్కీ పర్సన్ అంటే నేనే, ఎందుకంటే అన్నీ దగ్గరగా ఉన్నాయి మాకైతే చూపించేదానికి. అదే కొంచెం దూరంగా ఉంటే ఇంకా కొంచెం పోయి చూపించిందను, కానీ అన్నీ దగ్గరగా ఉన్నాయి కాబట్టి అన్నీ చూడండి మీరే, ఓకేనా? ఇదే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ వంక దాటుకుని ఆ వారికి పోతానని అనుకుంటున్నా. చూద్దాం, వంక దాటిన వీడియో మీకు చూపిస్తాను. వంక దాటుకుంటూ పోతా. ఇటు మామూలుగా ఫస్ట్ మొబైల్ తీసుకొని దాటుకుంటూ పోతున్నా. వంక దాటడం అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఇంకొంచెం పెద్దది వచ్చిందంటే ఏం చేయలేం. ఈ మామూలుగా ఇంకా కొంచెం ఇంకా పెద్ద వంక వచ్చిన రోజులు కూడా ఉన్నాయి, కానీ ఈ వంక మాత్రం ఓకే పర్లేదు అనిపిస్తుంది. ఎట్లా ఉంటే చిన్నగా వంక అయితే దాటుకుంటున్నా చూడండి. ఇది చూడండి. పో పో పో. ఇందాక స్కూటర్ కూడా పోయింది కదా.
మామూలుగా స్కూటర్లు బండ్లు అయితే పోవచ్చు ఫ్రెండ్స్, ఇబ్బంది ఏమి ఉండదు. నేనే దాటుకుంటున్నానంటే ఇంకా బండ్లు ఎందుకు పోవు? నిన్ను కూడా అది ఏం కాదు పా. ఇదో ఫ్రెండ్స్, వెహికల్స్ పోతున్నాయి, అన్నీ పోతున్నాయి, ఇబ్బంది ఏం లే. బీభత్సంగా వస్తుంది. అందులో ఈ వానల్ల కాల మెయిన్ రావద్దు, ఎందుకంటే ఈ వానలో ఈ పాములు అలాంటివి కొట్టుకుని వస్తాయి ఫ్రెండ్స్. మనం చాలా జాగ్రత్త ఉండాలి. పాములతో పాటు చేపలు కూడా వచ్చే అవకాశం ఉంది, అవి కూడా రావచ్చు. ఆ పక్క నుంచి ఈ పక్కకు వచ్చాను నేను. చూడండి, ఇదైతే పెద్ద గుంత ఫ్రెండ్స్. ఇంకా ఏం మనం వంకలు ఏ వస్తువులు ఏంటైనా వేసింటారు కదా మామూలుగా విడి టైంలో, వర్షం రాని టైంలో, ఆ టైంలో వేసినట్టు అన్నీ కొట్టుకోపోతాయి అన్నమాట. అదో నీళ్ళు అన్ని ఇట్లా విధంగా కొట్టుకోపోతాయి. ఇంకో ఈ నీళ్ళు అట్ట పోతే ఆ నుంచి చూపిస్తారండి. ఇంకా కొంచెం ఆ పక్క నుంచి అబ్బా. ఇదో ఇక్కడ వచ్చేసి ఇదో ఇక్కడ ఒక చిన్న వంక, ఇదో అక్కడ తోటలో నీళ్ళు అవన్నీ ఇట్లా వస్తాయన్నమాట. ఇదో ఇక్కడ అక్కడ ఇది ఒక చిన్న చిన్న వంకలు, అక్కడి నుంచి అన్నీ వచ్చి ఆ పెద్ద వంకలు అన్నీ కలుస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి శ్మశానము, ఈ పక్కన ఇదంతా శ్మశానం ఫ్రెండ్స్. ఇదో నెక్స్ట్ అద్దా ఆ నీళ్ళన్నీ ఇట్లా పోతాయి అన్నమాట. అయ్యో ఇప్పుడు ఇందాక మనం చూసినాం కదా చిన్న వంక, అది వంక మాత్రం వచ్చింది. అవి ఇట్లా వస్తాయి, ఆడ కలుసుకుంటాయి. ఈ నీళ్ళన్నీ ఇట్లా వచ్చి ఇక్కడ కలుసుకుంటాయి. ఇంకా అటుపక్క ఒక దారి ఉంది చూడు, ఆ పక్క దారి, ఆ దారి నీళ్ళని అట్లా వస్తాయి. ఇట్లా మూడు ఏకమయ్యేది ఇట్లా వంక చక్కగా ఇట్లా వంక చెరువు ఉంది అక్కడ పెద్దది, కొప్పర్తిది అని. ఆ చెరువులోకి అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట నీళ్ళు, ఇట్లా పోతాయి అన్నమాట. సరే, మళ్ళీ రిటర్న్ వంకను ఏ విధంగా దాటుతానో అది కూడా చూపిస్తాను మీకు. దా పదాం.
అదే ఫ్రెండ్స్, వంక అయితే దాటుతున్నా నేను. ఏమొకరో కాలు స్లిప్ అయిందంటే వంకలో పడ్డమే ఇంక అంతే. మొత్తానికైతే సేఫ్గా ఈ పక్కకైతే వచ్చాను. ఇదే ఫ్రెండ్స్, వర్షం ఏం రాలేదు, అయినా కూడా నేను గొడుగు పట్టుకున్నా. ఎందుకంటే లాస్ట్ వీడియోలో లేదు గొడుగు, ఈ వీడియోలో పెట్టుకున్నా. ఆ వీడియోకి ఈ వీడియో కొంచెం డిఫరెంట్ ఉండాలి కాబట్టి గొడుగు అయితే పెట్టుకున్నాను. అది చేపలు కూడా ఒక్కొక్కటి వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ నుంచి ఇదే ఇక్కడ నుంచి ఎగిరి ఎగిరి పోతున్నాయి. చిన్న చిన్నవి అయితే వస్తున్నాయి చేపలు. ఒక చేప ఎగిరింది, ఒక చేప ఎగిరింది అంచెట పైకి.
ఉన్నాయి ఉన్నాయి.
ఈ కాదు, పెద్ద పెద్ద పడితే ఒక 4 మంది సరిపోతాయి. ఆ సన్న సన్న ఎన్ని పట్టుకోవాలా? సన్న సన్న కుదరవు. ఇదో ఫ్రెండ్స్, ఈ వంక నీళ్ళ యొక్క బురగ చూడండి ఎలా ఉందో. ఇదో బురగ, అంతా బురగ. ఇది ఎంత నీటి వేగం చూడండి ఎంత వేగంగా ఉందో, నీటి వేగం ఇది. అది ఒక డ్యామ్ అన్నమాట చిన్నది.